Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. తెలుగులో ఉన్న అగ్ర కథానాయకులు నలుగురిలో విక్టరీ వెంకటేష్ ఒకరు. మిగతా వారు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున. వీరిలో సినిమా పరంగా విజయాల శాతం వెంకీ మామకి ఎక్కువ. తన సినిమా మినిమం గ్యారంటీతో రావడమే కాకుండా కుటుంబ ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో సంచలనం సృష్టిస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే 230 కోట్ల గ్రాస్ కలెక్షన్లు కొల్లగొట్టింది. పాన్ ఇండియా సినిమా కూడా కాదు. కేవలం హాస్యానికి పెద్దపీట వేస్తూ కుటుంబ ప్రేక్షకులను లక్ష్యంగా పెట్టుకొని వెంకీ అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన మూడో సినిమా ఇది. భవిష్యత్తులో వీరిద్దరి కాంబోలో ఇంకా పలు సినిమాలు రానున్నట్లు అనిల్ వెల్లడించారు. తన కెరీర్లో బాగా బిజీగా ఉన్న సమయంలో వెంకటేష్ దగ్గరకు ఎన్నో కథలు వచ్చాయి. కాల్ షీట్లు ఖాళీ లేకపోవడంతో డేట్లు సర్దుబాటు చేయలేకపోవడం వల్ల కొన్ని కథలు నచ్చకపోవడం లాంటి కారణాలతో కొన్నిటిని వదులుకున్నారు. ఇలా వదులుకున్న వాటిలో ఇండియాలో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచిన ఒకే ఒక్కడు సినిమా కూడా ఉంది. దక్షిణాదిలో అగ్రదర్శకుడి చలామణి అవుతున్న శంకర్ ఆ సమయంలో మంచి ఫామ్లో ఉన్నారు. ఆయనతో సినిమా కోసం స్టార్ హీరోలంతా ఎదురు చూసేవారు. ఒకే ఒక్కడు సినిమా ముందుగా రజనీకాంత్తో చేద్దామనుకున్నారు. కానీ రాజకీయ నేపథ్యం ఉన్న కథ కావడంతో రజనీ ఈ సినిమాను చేయడానికి వెనకాడారు. తర్వాత మరో ఇద్దరు హీరోలను సంప్రదించినప్పటికీ వారు కూడా ఆసక్తి చూపలేదు. శంకర్ చివరకు దీన్ని వెంకటేష్తో చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ వెంకీ మామ బిజీగా ఉండడంతో పాటు కొన్ని ఇతర కారణాల వల్ల తిరస్కరించారు. చివరకు అర్జున్తో తెరకెక్కించి భారీ విజయాన్ని సాధించారు శంకర్. ఒకరోజు ముఖ్యమంత్రి కాన్సెప్ట్ అందరికీ నచ్చింది. ఇందులోని పాటలకు రెహమాన్ అందించిన ట్యూన్లు సూపర్ అని చెప్పవచ్చు. ఇప్పటికీ అవి మ్యూజికల్ హిట్లుగా నిలిచాయి. అటువంటి సినిమాలు వదులుకోవడం బ్యాడ్ లక్ అంటూ వెంకీమామ అభిమానులు నిరుత్సాహపడుతున్నారు. ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్నాం సినిమా విజయాన్ని ఆస్వాదిస్తున్న వెంకీ తర్వాత సినిమాను ఇంకా ప్రకటించలేదు. ఫ్యామిలీ డ్రామా చేస్తారా, యాక్షన్ చేస్తారా అనేది తేలాల్సి ఉంది. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.